హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు టిఫిన్ సెంటర్ పెట్టలేదండి, ఇంట్లోనే ఉన్నాను. ఈ పెసరపప్పు ముందు రోజు నానబెట్టాను అనమాట. సడన్గా బయటకు వెళ్ళాల్సిన పని వచ్చింది, అందుకని నేను ఈ పెసరపప్పు అంతా శుభ్రంగా కడిగేసి ఇలాగా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇందులో వాటర్ ఉంచకూడదు అనమాట. వాటర్ ఉంచుకుంటే పాడైపోతుంది. ఇలాగ ఎక్కడికన్నా బయటకు వెళ్ళాల్సి వస్తే మరి ఏం చేస్తామండి, అదంతా వేస్ట్ అవ్వకూడదు కదా. బయట వదిలేసాము అంటే పాడైపోయిద్ది అనమాట. అందుకని శుభ్రంగా కడిగేసి ఇలాగ బాక్స్లో పెట్టేసి పెట్టా. ఇంకా నేను ఈరోజు పెట్టలేదు కదా, నిన్న మేము బయటకు వెళ్ళడం వల్ల ఈ షాప్ పెట్టడం కూడా కుదరలేదు. టిఫిన్ సెంటరు పిండి అది రెడీ చేయలేదన్నమాట. ఇంకా సరే పొద్దున్నే టిఫిన్ కావాలి కదండి ఉదయమే మనకి, నేను ఆ పప్పుతోటి ఇలా చేస్తున్నాను అనమాట. ఆ పెసరపప్పుతోటి పెసరట్టు చేస్తున్నాను. ఇలాగ మిక్సీలో వేసేసా, మిక్సీ జార్లో. ఇంకా మిక్సీ పట్టేయడమే, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేయడమేనండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే, ఇంకేమీ లేదనమాట. అందులో ఇంకా ఎటువంటి పిండిలు యూజ్ చేయట్లేదు. మిక్సీ పట్టేసి ఓ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇది టమాటా చట్నీ చేస్తానండి. టమాటా పల్లీలు వేసి ఈ పెసరట్లోకి చాలా బాగుంటుందండి ఈ చట్నీ అయితే, పర్ఫెక్ట్ రుచి అనమాట. మామూలుగా అల్లం చట్నీతో తింటాం కదా మనము, ఇంకా అలా రెండు చట్నీలు చేసుకునే పని లేకుండా ఇలాగ టమాటాలతోటి చేసేస్తున్నానండి. భలే కమ్మగా ఉందన్నమాట. 2 టమాటాలు తీసుకున్నాను, చిన్న కప్పుతోటి పల్లీలు తీసుకుంటే సరిపోతాయండి. 2 టమాటాలు ఇలాగా శుభ్రం కడిగేసుకొని ముక్కలు కోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చిన్న కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందుకే ఇలాగా బాండి పెట్టాను అనమాట స్టవ్ మీద. బాగుంటుందండి ఈ చట్నీ, ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఎప్పుడన్నా అప్పటికప్పుడు చేసుకోవాలంటే కూడా సింపుల్గా బాగుంటుంది. చూశారు కదా, పెసరపప్పు ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అందులో వాటర్ ఉంచకూడదండి, పాడవదు. 2 రోజుల దాకా ఏం అవ్వదు అనమాట. మినపప్పు అయినా సరే పెసరపప్పు అయినా అలాగే ఎప్పుడైనా మనకి టైం కుదరినప్పుడు ఒక్కొక్కసారి చెయ్యం కదా, అప్పుడు ఇలాగా పెట్టేయచ్చు అనమాట. బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఏం పాడవదు అసలు. ఒక కప్పు చిన్న చిన్న కప్పుతో తీసుకున్నానండి పల్లీలు. అలాగే 8 దాకా ఎండుమిరకాయలు ఉన్నాయండి. బాగున్నాయి ఎండుమిరకాయలు, కారంగా ఉన్నాయన్నమాట ఇవి. ఇవన్నీ ఫ్రై చేసేసుకోవచ్చండి, ఒకే దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చట్నీకే కదా చేస్తున్నాము. ఇంకా టమాటాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని, ఇంకా వెల్లుల్లిపాయలు అవన్నీ వేయట్లేదండి. మా ఇంట్లో ఎక్కువ చట్నీలో వెల్లుల్లిపాయ వేస్తే అస్సలు తినరు అనమాట. టేస్ట్ కూడా అంత బాగుండదు. వెల్లుల్లిపాయ లేకుండానే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, వెల్లుల్లిపాయ ఎక్కువ యూజ్ చేయకుండా.
ఇవి చల్లగా అయిపోవాలండి, పక్కన పెట్టేసా. అవి చల్లగా అయ్యేలోపు నేను కొంచెం ఉప్మా చేస్తున్నానండి. చిన్న కప్పుతోటి ఉప్మా చేస్తే సరిపోతుంది. ఆ పెసరపప్పు ఒకవేళ అందరికీ సరిపోకపోతే పెసరపప్పు అనుకుంటాం కానండి, అవి దోశలు కొంచెం తక్కువ అవుతాయండి, ఎక్కువేం అవ్వవు. ఇంకా వేరే వేరే పిండిలు ఏమైనా కలుపుకుంటేనే ఎక్కువ వస్తాయన్నమాట. సింపుల్గా కొంచెం ఉప్మా చేసేస్తున్నానండి. చిన్న కప్పుతోటి ఉప్మా చేస్తున్నాను అనమాట. ఒక ఉల్లిపాయలాగా చిన్న ముక్కలు కోసేసి పోపు పెట్టేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువ ఫ్రై అయిపోకూడదండి, రెడ్ కలర్ వచ్చిందంటే ఉప్మా కూడా రెడ్ కలర్ వస్తుంది, అంత అందంగా ఉండదు మనకి, చూడటానికి కూడా బాగోదన్నమాట. ఒక 3 కప్పులు వాటర్ అంతా పోసేసుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను కదా, చిన్న కప్పు అండి అంతే. ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని సింపుల్గా అయిపోతుందండి ఉప్మా కూడా, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టం లేకుండా చేసేసుకోవచ్చు. ఆ ఉప్మా ఈ పెసరట్టు పర్ఫెక్ట్గా మనకి సరిపోతుందన్నమాట. చట్నీ కూడా ఇదిగో రెడీ అయిపోయిందండి ఉప్మా. ఏముంది, 2 నిమిషాలు అలా ఉడికిందంటే ఉప్మా అయిపోతుంది. ఇంకా మనం దోశ రెడీ చేసేసుకోవడమే, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళి బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకురండి అది ఇది ఇవన్నీ చెప్పాల్సిన అవసరమే ఉండదండి మనకి, చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా మనం కూడా ఫ్రెష్గా తిన్నాము అనుకుంటాం కదండి, మళ్ళీ వెళ్ళి తీసుకురావడము ఇవన్నీ పనులు లేకుండా ఉంటాయి. చూసారా, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను దోశ పెనం పెట్టేస్తాను స్టవ్ మీద. ఇంకా దోశ రెడీ చేసేసుకోవడమే. పక్కన పెట్టేస్తా. పక్కన పెట్టేసి ఇంకా దోశ రెడీ చేసేసుకుందాం. అంటే పెసరట్టు అనమాట. మనకి దోశ అనడమే అలవాటు కదా, ఇంకా అలా అనేస్తున్నాను నేను, ఏమనుకోకండి. కొన్ని గిన్నెలు ఉన్నాయండి, ఈ పెనము వేడయ్యేలోపు ఆ గిన్నెలు తోమేద్దామని ఆ 2-3 ప్లేట్లు ఉన్నాయి, అవి కూడా కడిగేసాను అంటే బాగుంటుంది కదా అని అవి కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మంజునేమో ఇంకా ఆ చట్నీ అనేది మిక్సీ జార్లో వేసి ఇస్తుంది నాకు. నేనైతే తాలింపు రెడీ చేద్దామని ఇంకా తాలింపుకైతే రెడీ చేసేసా. తాలింపు రెడీ చేసి ఇదిగో చూసారా, స్టవ్ మీద పెట్టేసి ఆ 2 గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు నేను కడిగేస్తున్నాను అనమాట. ఇంకా పెనం వేడయ్యేదాకా ఏం చేస్తాం అక్కడ నుంచోనని ఆ ప్లేట్లు కడిగేసా. ఇంకా తాలింపు రెడీ చేసేసాను. చూసారా, చట్నీ అయితే భలే ఉందండి అసలు, చాలా చక్కగా, ఎక్కువ చేయలేదండి, పర్ఫెక్ట్గా ఇప్పటికి సరిపోయేలాగా చేశాను అనమాట. ఎక్కువ చేసి మళ్ళీ అది ఫ్రిడ్జ్లో దాచిపెట్టడము ఎందుకులే రిస్క్ అంతా అని పర్ఫెక్ట్గా ఇప్పటికి సరిపోయేంత చేసేసాను అనమాట. కొంచెంగా మా ఐదుగురికి పర్ఫెక్ట్గా సరిపోయిందండి.
అదే ఉట్టి ఆ పెసరపప్పుతోటి చేశాను అనుకోండి, ఉప్మా కూడా చేయకుండా, అప్పుడు ఒకళ్ళకి సరిపోతుంది, ఒకళ్ళకి సరిపోదు. అందుకని చెప్పి ఇలా చేశాను అనమాట. మీకు కూడా ఇలా ఏమైనా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. తెలిసే ఉంటుందండి అందరికీ, తెలియకుండా ఏమి ఉండదు అనుకోండి. ఒక్కొక్కరికి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని అలా చెప్తున్నాను అనమాట. కొంచెం పిండి ఇలా ఉన్నప్పుడు మనం అలా చేసుకోవచ్చు. చూసారా, ఇంకా దోశ అయితే రెడీ చేసేస్తున్నాను నేను, పెసర దోశ. తొందరగా అయిపోతుందండి టిఫిన్ పని అనేది, ఎక్కువసేపు సమయం పట్టదనమాట. వంటగదిలో ఎక్కువ ఉండాల్సిన అవసరం కూడా ఏం ఉండదు. మళ్ళీ మనము 3 చేసాము చూసారా, ఉప్మా చేసుకున్నాము, అలాగే చట్నీ చేసాము, పిండి కూడా రెడీ చేసేసాము. సింపుల్గా అయిపోయింది, తొందర తొందరగా అయిపోయింది అనమాట. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసేసా. ఇంకా మంజు వచ్చిందనమాట, దోశ చేస్తాను నేనని. సరే అని చెప్పి తనకు అప్పచెప్పేసి నేనైతే పక్కకు వెళ్ళిపోతున్నాను. ఇంకా ఒక్కొక్కరికి వేసి ఇస్తూ ఉంటుంది తను. తను చేస్తానంది కదా అని నేను ఇంకా పక్కకు వచ్చేసా. ఇదిగో ప్రశాంత్ వచ్చాడు అనమాట. ఫస్ట్ దోశ ఇచ్చా కదా, తిని మళ్ళీ వచ్చాడు. మంజునేమో చేస్తుంది. ఇలా అయిపోయిందండి మా టిఫిన్ అయితే ఇవాళ. సింపుల్ సింపుల్గా చేసేసాను అనమాట. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని పెట్టానండి, ఏదో తీసాను కొంచెం. ఇందులో ఏంటంటే ఇంకా బియ్యం పిండి అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ పెసరపిండి ఒరిజినల్గా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ తినడానికి. అవన్నీ పిండ్లు వేసినా అస్సలు బాగోదన్నమాట, అంత మంచిగా అనిపించదు. మామూలుగా మా ఇంట్లో అయితే చిన్నప్పుడు 10 పైసల దోశ అని అమ్మేవాళ్ళండి. 10 పైసలతోటి చిన్న చిన్నవి భలే ఉండే అనమాట. మైదా ఏమీ యూజ్ చేయరనమాట, అట్ట అంటారు. అవైతే చాలా బాగుండేవి. నేను ఇంకో వీడియోలో పెడతానండి, అవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడంటే అందరూ ఆయిల్ వాడకూడదని అంటున్నారు కదా, మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము, అందరూ ఆయిల్ తెచ్చుకునేవాళ్ళండి. నూనె ఇలా గిన్నెలో తెచ్చుకొని మా వాళ్ళతోటి ఇలా మా అమ్మ వాళ్ళతోటి ఇలా వేయించుకునేవాళ్ళు అనమాట దోశలు. ఇలా చిన్న చిన్న దోశలు ఉండేవి, భలే ఉండేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో తప్పకుండా.
Me where you I will be.